అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, 15వ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మోదీ, ఖర్గే, కేంద్ర మంత్రులతో సహా మాజీ ఉపరాష్ట్రపతులు వెంకయ్యనాయుడు, అన్సారీ, ధన్ఖడ్ మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తదితరులు హాజరు కావటం జరిగింది. మరో జగన్ నాటకం, అమరావతిపై మళ్ళీ బూటకం. అదే బూటకం, మళ్ళీ అదే మాయా నాటకం. ఆంధ్రప్రదేశ్ రాజధానిపై కసి, రాష్ట్ర అభివృద్ధిపై కక్ష, ఇదే జగన్ పార్టీ విధానం. అమరావతిపై వైసీపీ మరో డ్రామాకు తెరలేపింది. 2019 ఎన్నికల ముందు అమరావతి మన రాష్ట్ర రాజధానిని ప్రకటించి అధికారంలో రాగానే మూడు ముక్కల ఆట ఆడింది, మనది అందరికీ తెలిసిందే. శుక్రవారం విజయవాడలో ఒక ప్రైవేటు సంస్థ నిర్వహించిన కాన్క్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు పాల్గొని, జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అమరావతి పరిస్థితి ఏమిటి అనే ప్రశ్నకి ఇక్కడే ఉంటారు, ఇక్కడి నుంచే పాలిస్తారు అని సూటిగా చెప్పడం జరిగింది. తాము అధికారంలో ఉండగా విశాఖ పాలనా రాజధానిని ఊదరగొట్టి ఉత్తరాంధ్ర సెంటిమెంటు రాజేయాలని ప్రయత్నించిన నోటితోనే ఇప్పుడు విశాఖ వెళ్ళం, ఇక్కడే ఉంటాం అని సజ్జల చెప్పడం గమనార్హం. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక సంస్థ నిర్వహించిన కాన్క్లేవ్ కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ ఒక నాటకానికి తెరదీయటం జరిగింది. అంటే అక్కడ విలేకరి మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని పరిస్థితి ఏమిటి అని అడిగిన ప్రశ్నకు ఇక్కడే ఉంటారు, ఇక్కడి నుంచే పరిపాలిస్తారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇక్కడే ఉంటారు, ఇక్కడి నుంచే పరిపాలిస్తారు అని చెప్పడం జరిగింది. 2019కి ముందు నాటి డ్రామా ఏదైతే ఉందో అటువంటి డ్రామాని మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే విశాఖ ఎల్లరూ, ఇక్కడి నుంచే పాలన సాగిస్తారు, రైతుల ప్లాట్ల అభివృద్ధి చేసి వాటి విలువను పెంచుతాం, అమరావతిలో ఉన్న కట్టడాలు చాలు, సచివాలయం భవనాలు ఉన్నాయి కదా, కొత్త నిర్మాణం అవసరం లేదు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన సుద్దులు. అంటే 2019 ముందు ఎలక్షన్లో ఏ విధంగా అయితే చెప్పారో ఇప్పుడు కూడా అదే విధంగా మళ్ళీ మాట మారుస్తూ మళ్ళీ 2019 అనే నాటకాన్ని మళ్ళీ నాటకం ఆడాలని చూస్తున్నారు. ఏమని చెప్పారంటే, మేము గెలిచి జగన్ ముఖ్యమంత్రి అయితే అమరావతి ఇక్కడే ఉంటుంది, ఇక్కడ సచివాలయం కొన్ని బిల్డింగులు ఉన్నాయి, కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు అంటూ కొత్త పల్లవి అందుకోవటం చూస్తున్నాం.
3 ఏళ్లలో రాజధాని తొలి దశ ప్రతి పని పూర్తి చేస్తాం, ప్రధానితో ప్రారంభం చేస్తాం చంద్రబాబు నాయుడు. అమరావతి అభివృద్ధి నిరంతరంగా జరుగుతుంది, ఇదో ప్రక్రియ. ఆ అభివృద్ధిని కొంతమేరకే పరిమితం చేస్తే ఒక చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుంది. హైదరాబాద్ తరహాలో ఇది కూడా ఒక మహానగరంగా రూపుదిద్దుకోవాలంటే గుంటూరు, విజయవాడ, తెనాలిని కలుపుకుంటూ వెళ్లాల్సిన అవసరం ఉంది. బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని పెద్ద పెద్ద సంస్థలన్నీ వస్తాయని ప్రశ్నిస్తున్నారు. పెద్ద పెద్ద సంస్థలన్నీ సొంత డబ్బుతో కంపెనీలు పెడుతున్నాయా, బ్యాంకుల నుంచి తీసుకొని కంపెనీలు పెట్టి సంపాదించి మళ్ళీ అవి తీరుస్తున్నారు అని చెప్పడం జరిగింది. వే2 న్యూస్ నిర్వహించినటువంటి ఒక కాన్క్లేవ్ హౌస్లో ప్రముఖ జర్నలిస్టు కందుల రమేష్ చంద్రబాబు నాయుడిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ కాన్క్లేవ్లో మాట్లాడుతూ తొలి దశని 3 ఏళ్లలో రాజధాని తొలి దశని పూర్తి చేస్తాం, పోలవరం కూడా పూర్తి చేస్తాం, తొలి దశని ప్రధానమంత్రి చేత ప్రారంభం చేస్తాం, అమరావతి అభివృద్ధి అనేది ఆగదు, ఇది నిరంతర ప్రక్రియ. అమరావతిని మహానగరంగా అభివృద్ధి చెందించాలంటే విజయవాడ, గుంటూరు, తెనాలిని కలుపుకుంటూ పోవాలి. కొంతవరకు అభివృద్ధి చెందగానే ఆపేస్తే ఇది ఒక చిన్న మున్సిపాలిటీగానే మిగిలిపోతుంది అని మాట్లాడటం జరిగింది. ప్రజెంటు ఆంధ్రప్రదేశ్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి 2 లక్షల రూపాయల వరకు ఉంది, 2 లక్షల చిల్లర. దాన్ని 2029 కల్లా 5,42,000 చేయాలి. అదే 33-34 కల్లా 10.5 లక్షలు చేయాలి. ఈ కాన్క్లేవ్ సదస్సులో మాట్లాడుతూ చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడటం జరిగింది. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకున్నట్లయితే 2 లక్షల దాకా ఉంది. దీన్ని 2029-30 కల్లా 5.5 లక్షలు చేయాలి. 33-34 కల్లా కూడా 10.5 లక్షలు చేయాలి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని ఘంటాపథంగా ధైర్యంగా చెప్పడం జరిగింది. నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తే ఇది సాధిస్తాం, అదేం పెద్ద సమస్య కాదు. బనకచర్ల ప్రాజెక్టుకి వృధా జలాలే వాడుకుంటాం, అంతేగాని నిర్దిష్ట జలాలు అనేది లేదు. సముద్రంలోకి వృధాగా పోయే నీళ్ళనే మనం ఆపి వాటిని వాడుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే నేపాల్ తాత్కాలిక ప్రధానిగా సుశీల్ కార్కి, తొలిసారి మహిళా నేతృత్వం, విశ్రాంతి చీఫ్ జస్టిస్ చేతికి పగ్గాలు. ఆమె బెనారస్ హిందూ యూనివర్సిటీ పట్టభద్రురాలు. అల్లర్లలో 51 తిరిగిన మృతుల సంఖ్య. గత వారం రోజులుగా నేపాల్ అనేది అట్టుడుగుతుంది. నేపాల్లో లేసిన అలజడుల కారణంగా ప్రభుత్వం కూడా అక్కడ కూలిపోవడం జరిగింది. అక్కడ తాత్కాలిక ప్రధానిగా సుశీల కార్కీని నియమించడం జరిగింది. ఆమె నిన్న ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. ఆమె చేత అధ్యక్షులు రామచంద్ర పాడేల్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సుశీల్ కార్కి అనే బెనారస్ హిందూ యూనివర్సిటీకి సంబంధించింది, ఉత్తరప్రదేశ్లోని బెనారస్ హిందూ యూనివర్సిటీకి సంబంధించిన పట్టభద్రురాలు.
ఇంతవరకు జరిగిన అల్లర్లలో 51 సంఖ్యకు పెరిగింది మృతుల సంఖ్య. డ్రైవర్లే డైరెక్టర్లు, బంధువులే బినామీలు. 8 డొల్ల కంపెనీలు, 16 మంది బినామీలు. మద్యం ముడుపుల సొత్తును వైట్లోకి మార్చేందుకు చెవిరెడ్డి ఎత్తుగడ. తిరుచానూరులో 35 నుంచి 36 కోట్ల విలువైన భూమి 2 కోట్ల 93 లక్షలకే సొంతం. విక్రయదారుడికి 24 లక్షలే ఇచ్చి మిగతా సొమ్ము బినామీ సంస్థల్లోకి పంపించడం జరిగిందని సిట్టు దర్యాప్తులో వెలుగు చూడడం జరిగింది. మనం చూసాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఘనకార్యాలు చాలా ముడిపడి, అంటే చాలా లీలలు ఉన్నాయి. ఇతను తిరుచానూరులో అమ్మవారి దేవస్థానంలో ప్రధాన అర్చకులకు సంబంధించిన భూమిని దాదాపు 35-36 కోట్లు అమ్మేట వాల్యూ కలిగినటువంటి భూమిని వాళ్ళని బెదిరించి భయపెట్టి 2 కోట్ల 96 లక్షలకి కొనడం జరిగింది. ఈ 2 కోట్ల 96 లక్షల్లో ఆమెకి 24 లక్షలే ఆ పొలం గల్ల ఆ పూజారి భార్య అకౌంట్లోకి వేసి మిగిలిందంతా బినామీ సంస్థలు, అంటే ఆమె వీళ్ళకి అప్పు ఇవ్వాలంటే చెప్పి రాపించుకొని బినామీ సంస్థలకి ఆ డబ్బులు ఇవ్వటం జరిగింది అని ఈ సిట్టు దర్యాప్తులో మనం వెలుగు చూడటం చూసే ఉంటాం. సుప్రీంకోర్టులో తెలుగు మాటలు. కాకినాడకు చెందిన భార్యాభర్తల విడాకుల కేసు వారితో తెలుగులో మాట్లాడిన జస్టిస్ ఎస్విఎస్ భట్టి. సుప్రీంకోర్టులో నిన్న ఒక సందర్భంలో విడాకుల కేసులో జడ్జి, అంటే తెలుగువారికి సంబంధించిన వాటి జడ్జి దీన్ని తెలుగులో మాట్లాడడం కూడా మనం చూసాం. అదేవిధంగా మనిషి భాషలో నమ్మించి కంప్యూటర్ భాషతో బోల్తా కొట్టించి వెబ్సైట్లలో లాటిన్ బదులు సిరిలిక్ అక్షరం మార్చి మోసం. సైబర్ నేరగాళ్ల కొత్త ఆయుధం హోమోగ్లిఫ్ షిప్పింగ్ అటాక్. సైబర్ నేరస్తులు కొత్త కొత్త పందాలో ప్రజల దగ్గర డబ్బులు దోచేస్తున్నారు. మనిషి భాషతో మాట్లాడినట్టే నమ్మించి కంప్యూటర్ భాషతో బోల్తా కొట్టించి కొత్త పందాలో ప్రజల్ని సైబర్ నేరగాళ్ళు మోసగిస్తున్నట్టు బయటకు వచ్చింది. ప్రజలందరూ కూడా ఈ జాగ్రత్తగా ఉండాలి. కొత్త కొత్త లింకులు వస్తూ ఉంటాయి, వాటి మీద క్లిక్ చేయకూడదు. కొత్త వాళ్ళు ఫోన్ చేసినా కూడా వాళ్ళు అడిగిన సమాధానాలు జాగ్రత్తగా ఇవ్వాలి, లేదంటే బొక్కలో పడినట్టే. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన విషయాలు. నమస్కారం, ధన్యవాదాలు.